ఆడవారు ఈ మాటలు డైరెక్ట్గా చెప్పరు, మీరే అర్థం చేసుకోవాలి. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మగవారు ఏదైనా చెప్పాలనుకుంటే స్ట్రైట్గా చెప్తారు, కానీ ఆడవారు అలా కాదు, కొద్దిగా ఇండైరెక్ట్గా చెప్తారు. అలాంటి కొన్ని మాటలు ఏంటో, వాటి అర్థాలు ఏంటో తెలుసుకోండి. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటారు. నిజానికి ఇది కాస్త నిజమే అని చెప్పాలి. వారు కొన్నిసార్లు తికమకగా సమాధానం చెప్తుంటారు. వారి మాటలు ఓసారి స్ట్రేట్గా చెప్తే మరికొన్ని ఇండైరెక్ట్గా చెప్తారు. అలాంటి కొన్ని మాటల గురించి అయితే ఇప్పుడు తెలుసుకోండి. మొదటిది, ఏమీ లేదు. ఏదైనా విషయంలో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా అడిగితే ఏమీ లేదు అని చెప్తే అక్కడ కొంచెం ఆలోచించాలి. ఏమీ లేదు అని వారు ముభావకంగా చెబితే లోపల ఏదో ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఏదో చెప్పాలని అనుకుంటున్నారని అర్థం చేసుకోవాలి. రెండవది, మీ ఇష్టం. అదేవిధంగా ఏదైనా పని విషయంలో నీ ఇష్టం అంటూ ఇష్టంగా చెబితే ఓకే. ఇలా కాకుండా కాస్త మెల్లిగా ఇష్టం లేనట్టుగా నీ ఇష్టం అని చెప్తే వారికి ఆ విషయంలో ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. మూడవది, సర్లే. ఏదైనా విషయం వారికి మీరు సారీ చెప్పాల్సి వచ్చినప్పుడు సారీ అని చెప్పినా కూడా వారు హ్యాపీగా రిసీవ్ చేసుకుంటే మిమ్మల్ని క్షమించినట్లే. అలా కాకుండా సర్లే అని కోపం విసురుగా చెబితే కనుక అది కోపం తగ్గ తగ్గలేదు అని అర్థం. అందుకే దానిని నిర్లక్ష్యం చేయొద్దు. వారి కోపాన్ని మెల్లిమెల్లిగా తగ్గించే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. నాలుగోది, సైలెంట్గా. ఎప్పుడు గలగల మాట్లాడేవారు ఎప్పుడు సైలెంట్గా ఉంటే కనుక మనసులో ఏదో బాధపడుతున్నారని అర్థం. అందుకే వారితో మాట్లాడి ఆ బాధ తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలానే వారు సైలెంట్గా భూకంపం ఎప్పుడైతే పేలుతుంది కాబట్టి అదేంటో ముందుగానే తెలుసుకోండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి and subscribe for more interesting videos. Thanks for watching Telugu Tech Stories.